ఓ భక్తులు, దేవతలు, మానవులు, నేను మీ మహాదేవుడు శివుడు. ఈ రోజున కైలాసం day in the life vlog మీకోసం. ఏమన్నా కొత్త లీలలు జరిగాయా చూద్దాం. ఇప్పుడే ధ్యానంలోకి వెళ్ళాను. ఒక రెండు యుగాలు కూర్చుంటాననుకున్నా, ఇంతలోనే కాల్ వచ్చేస్తుంది. ఫోన్ స్క్రీన్పై మెసేజ్, నారదుడు కాల్ చేస్తున్నాడు. ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు, మీ హెయిర్ కేర్ సీక్రెట్ ఏమిటి స్వామీ? ఇదిగో చూస్తున్నారుగా, జటలలో గంగా ప్రవహిస్తే షాంపూ ఎందుకు? ఇవిగో నన్వి, నా రైడ్, నా బెస్ట్ ఫ్రెండ్, కైలాసి ట్యూబ్లో ఫస్ట్ బుల్ ఇన్ఫ్లుయెన్సర్. టీపో నా శక్తితో కూర్చోవడమే నిజమైన ఆనందం. ప్రపంచాన్ని వెంబడించకండి, నిశ్శబ్దమే నిజమైన ధ్వని. భయాన్ని అన్ఇన్స్టాల్ చేయండి, భక్తిని డౌన్లోడ్ చేసుకోండి. ఇవిగో ఈ వ్లాగ్ నీకోసమే.